2019 ఎన్నికల అనంతరం స్తబ్దుగా ఉన్న కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీకి జలసత్వాలు నింపి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అండగా ఉండి వారికి ధైర్యం చెప్పి ఏది ఏమైనా 2024 ఎన్నికల్లో టీడీపీ జెండా కందుకూరు నియోజకవర్గంలో ఎగరాలి అన్న ఒకే ఒక్క లక్ష్యంతో గతంలోనే పంచాయతీ ఎంపీటీసీలకు జరిగిన ఎన్నికల్లో అభ్యర్థులకు ఆర్థికంగా అండగా నిలిచిన యువనేత ఇంటూరు రాజేష్కు అధిష్టానం 2024 ఎన్నికల్లో టికెట్ నిరాకరించడంతో కందుకూరు నియోజకవర్గంలోని వివిధ మండలాలకు చెందిన టీడీపీ వివిధ విభాగాల నేతలు, మహిళలు, ఇంటూరు రాజేష్ అభిమానులు ఇంటూరు రాజేష్ కార్యాలయం వద్ద ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి రాజేష్కు మద్దతు పలికారు. టీడీపీ అధిష్టానం ఒక్కసారి పునఃపరిశీలించాలని కోరారు. కష్టకాలంలో పార్టీకి అండగా ఉన్న ఇంటూరు రాజేష్తో అధిష్టానం మాట్లాడి రాజేష్కు భరోసా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా టీడీపీ అధిష్టానం కందుకూరులో రాజుకున్న రాజకీయ మంటలను చల్లార్చకపోతే కందుకూరు నియోజకవర్గంలో టీడీపీకి తీవ్ర నష్టం వాటిల్లుతుంది. చూద్దాం, 2 రోజుల్లో తన నిర్ణయం ప్రకటిస్తానన్న ఇంటూరు రాజేష్ ఆంతర్యం ఏంటనేది, అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం.
మనలందరినీ కూడా కలుసుకొని ప్రజలందరినీ కూడా గత 4.5 సంవత్సరాల నుంచి తదనుగుణంగా భవిష్యత్తు కార్యాచరణ చేసుకోవాలనేటటువంటి ఒక ఆలోచన. రెండో వైపున మిత్రులారా, ఇటీవల కాలంలో తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నిర్ణయం ఇక్కడ ఉండేటటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా శిరోధార్యం. అయితే నియోజకవర్గంలోని కార్యకర్తలందరూ కూడా గత 4 ఎన్నికల్లో వరుసగా అధికారానికి ఇక్కడ శాసనసభ్యులుగా గెలిపించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈసారి తప్పకుండా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామ క్రమంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కందుకూరులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతుందనేటటువంటి ఆశతో ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో పార్టీ జాతీయ అధ్యక్షులు నిర్ణయం తీసుకుని అభ్యర్థిత్వాన్ని ప్రకటించడం జరిగింది. దానిని ప్రశ్నించడం కానీ విభేదించడం కాదు, కానీ నియోజకవర్గంలోని కార్యకర్తలందరూ కూడా ఒకసారి కందుకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో ఉన్నటువంటి పరిస్థితిని, వాస్తవ పరిస్థితిని పరిగణలోకి తీసుకొని మా అందరి ఆలోచనలను, మా మనోభావాలను పరిగణలోకి తీసుకోండి. కార్యకర్తలకు ఒక భరోసా కల్పించి ధైర్యంగా నేనున్నాను, రాబోయండి, పంచాయతీలకు కానివ్వండి, ఎంపీటీసీలకు కానీ జడ్పీటీసీలకు కానీ నిలబడండి, ఖచ్చితంగా మనం పోటీ చేద్దాము అని చెప్పి ఒక మనోభావ ధైర్యాన్ని కల్పించి కార్యకర్తలందరూ కూడా వారు చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్నట్లయితే ఈ రోజున వారి పట్ల ఇంత అభిమానించి ఆ చిన్న బిడ్డల విద్యాభ్యాసం కొనసాగేందుకు కూడా అనేక మందికి వారు చేయూతను అందించడం జరిగింది. మీ అందరికీ తెలుసు.
ముఖ్యంగా ఇప్పుడు రాజేష్ అనే వ్యక్తి మాకు బాగా వ్యాపారం రంగంలో మంచి మిత్రుడు. అయినా అలాంటి మిత్రుడిని నేను ఎన్నోసార్లు ఎన్నో దిక్కులా చూసుకుంటూ వచ్చినా కానీ ఒక మాట అంటే మాట మీద. అయితే రాజేష్ అనే వ్యక్తికి ఇక్కడ టీడీపీ పార్టీ ఏ విధంగా అయినా కానీ ఆయనకి కొంచెం అన్యాయం జరిగిందని తపన, ఆరాటం. ఇక్కడే కాదు, అన్ని క్యాస్టుల్లో కొంచెం ఎక్కడ చూసినా గుట్టలు గుట్టలుగా చెప్పుకోవటం జరుగుతుంది. ఎక్కడన్నా చూడు, ఏ చెట్టు కిందన్నా చూడు, ఆయనకి అన్యాయం జరిగిందనేది ఒక ప్రస్తాపన ప్రతి ఒక్కళ్ళకి వస్తుంది. ఆ విధంగా ఆయన వ్యక్తి ఎప్పుడు మనకి తెలిసి ఆయన చేసింది ఎప్పుడంటే నాకు కొంచెం 2-3 ఏళ్ళ నుంచే పరిచయం, అంతకుముందు పరిచయం లేదు. 2 ఏళ్ళ పరిచయం, 2-3 సంవత్సరాల నుంచి పరిచయం అయినా కూడా విలేజ్ల్లో మొత్తం పంచాయతీలన్నిటికి కూడా ముందుండి నడిపించాడు. పాపం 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 అని ప్రతి ఒక్కళ్ళు కూడా అని ఇబ్బందులు ఆయన్ని చాలామంది చాలా విధాలుగా చెప్పు.
పార్టీ కష్టకాలంలో ఉన్న రోజుల్లో అండగా నిలబడ్డ వ్యక్తికి ఇవాళ మీరు అండగా నిలబడటానికి వచ్చినందుకు ముందుగా అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఇవాళ రోజున పార్టీ కష్టకాలంలో వచ్చిన రోజున నిలబడి పనిచేసిన వాళ్ళకి ఏమాత్రం విలువ లేకుండా ఈ కార్యక్రమం జరిగిందని నేను అనుకుంటున్నా. కానీ ప్రజల్లో మటుకు అది ఎవరు తీసేయలేరు. ప్రజల నిర్ణయాన్ని మించింది ఏ పార్టీలైనా ఏ అయినా ఏమి చేయలేమని నేను భావిస్తూ, ఇక్కడికి విచ్చేసి రాజేష్కు మద్దతుగా నిలబడ్డ మీ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
29వ తారీఖున తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం వచ్చిన తర్వాత దాదాపు 5 సార్లు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఓడిపోవటం జరిగింది. కానీ 2019 ఎలక్షన్స్లో మన యువ నాయకుడు, కొత్తగా వచ్చినటువంటి నాయకుడు మన రాజేష్ గారు 2019 ఎలక్షన్స్లో ప్రతి గ్రామం తిరిగి ప్రతి గ్రామంలో ఉండేటటువంటి నాయకుల్ని, తర్వాత వారికి అనుకూలంగా ఉండేటటువంటి పెద్దల్ని అందరినీ కలుసుకొని ఆ గ్రామంలో ఉండేటువంటి సాధక బాధకాలన్నీ తెలుసుకొని మన నాయకులు మన గ్రామంలో తిరగటం జరిగింది. కానీ 2019 ఎలక్షన్స్లో ఆనాడు ఎవరు ఈ నాయకులు ఎవరు ముందుకు రాకపోతే ప్రతి గ్రామంలో కూడా అతను పంచాయతీలకు డబ్బులు పెట్టి.
తమ్ములకు, అక్క చెల్లెళ్ళకు, అందరికీ, మా మీడియా మిత్రులకు మా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు మన రాజేష్ గారి కంటే అధిష్టానం అలా చేసింది, ఆయన ఎలా ఆలోచించుకున్నారో మాకు చాలా బాధగా ఉంది. ఒక పోస్ట్, వాల్ పోస్ట్ కట్టడానికి, ఫ్లెక్సీ కట్టడానికి ధైర్యం చాలని రోజుల్లో ఈ కార్యకర్తలందరూ ఎటు పోవాలి, అసలు ఏంది అననే టైంలో ఆయన వచ్చారు. ఇక్కడ ఒక కార్యాలయము, మన ఈ రూములు ఉన్నాయి, ఇక్కడ కూర్చోండి, నాలుగు కుర్చీలు వేసుకొని మీ కష్ట సుఖాలు మాట్లాడుకోండి అననే మీతో పాటు నేను ఒక కార్యకర్తగా పనిచేస్తానన్నాడు. కానీ ఏ రోజు నేను నాయకుణ్ణి అననే భరోసా అతనికి ఇవ్వలేదు, అసలు చెప్పలేదు కూడా. నేను ఒక కార్యకర్తగా పనిచేస్తాం, అందరం కలిసి పనిచేసుకుందాం అననే నినాదంతో ఆయన ముందుకు నడిపించారు. ఆయన ఒక మున్సిపాలిటీలో కానీ మెప్మా వాళ్ళకి మాకు మేము అనుభవి.
ఎంతో మనోవేదనకు గురై మాట్లాడుతున్నట్టు ఆ రోజు ప్రకటన వచ్చినప్పుడు కూడా నేను బాధపడలేదు, కానీ ఈరోజు చాలా బాధ అనిపించింది. నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నా, మనకి అధికారం వస్తుందనో పదవి వస్తుందనో 2019లో మన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పుడు కూడా మనం ఆలోచించలేదు. అలాగే నేను వచ్చినప్పుడు కూడా ఇక్కడ రాజకీయ అనిశ్చితి ఏర్పడింది. ప్రతి ఒక్కరూ కూడా మన తెలుగుదేశం కార్యకర్తలు బలమైనటువంటి నియోజకవర్గం కందుకూరు నియోజకవర్గం. ఇటువంటి నియోజకవర్గంలో మన కార్యకర్తలు ఎక్కడికి పోలేని పరిస్థితి నెలకొంది. మనం ఎందుకు ఇంతమంది ఉండి మనం ఎక్కడికి పోలేక మన వచ్చినటువంటి ఇబ్బందిని చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడిందని ఆ రోజు ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు పోతల రామారావు గారిని, అలాగే మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ దివి శివరాం గారిని కూడా ఇద్దరిని కలిసి, సార్ నేను ఒక కార్యకర్తగానే కందుకూరు నియోజకవర్గం వెళ్ళి అక్కడ ఒక ఆఫీస్ ఏర్పాటు చేసి మనందరం కలిసి పనిచేసేదానికి మీ సలహాలు కార్యకర్తలకు అండగా ఉంటాను సార్ అని చెప్పి నేను ఒక కార్యకర్తగానే ఇక్కడికి వచ్చాను. ఆ తరువాత ఏ సమస్య వచ్చినా కానీ మన అన్ని మండలాల నుంచి కానీ టౌన్ నుంచి కానీ ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి కూర్చొని మన సమస్యను పరిష్కారం చేసుకుంటూ వచ్చాం. అలాగే పెద్దలు కూడా ఏదన్నా సమస్య వచ్చినప్పుడు మనకు అందుబాటులో ఉంటూ ఆ సమస్య మీద వాళ్ళు కూడా మాట్లాడుతూ వచ్చారు. ఆ తర్వాత వచ్చినటువంటి రాష్ట్రంలో పంచాయతీ ఎలక్షన్స్ ఎక్కడా కూడా పెద్ద పెద్ద పదవులు చేసినటువంటి నాయకులు కూడా ముందుకు రాలేని పరిస్థితి. ఆ రోజు గౌరవనీయులు డాక్టర్ దివి శివరాం గారు నేను కూడా ప్రతి ఒక్క విలేజ్ తిరిగి అక్కడ ఉన్నటువంటి మన కార్యకర్తలను కలవటం జరిగింది. ముందుగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా అడిగింది ఏంటంటే, మేమందరం కూడా ప్రభుత్వం ఉన్న టైంలో వర్కులు చేశాము, బిల్లులు రాలేదు కాబట్టి మేమందరం సార్ ఈసారికి మమ్మల్ని వదిలేయండి, పరిస్థితి బాగలేదు సార్ అంటే, లేదండి మేము అండగా ఉంటాం, పార్టీ గాడి తప్పిద్ది, మనం ప్రతి ఒక్కరం కూడా కలిసి పనిచేసుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి శివరాం గారు భరోసా ఇచ్చారు. శివరాం గారితో పాటు నేను కూడా తిరిగి భరోసా ఇచ్చాం. అప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఇంకొక ప్రశ్న అడిగారు, ఏమండి ఈరోజు మీరు వచ్చారు, నుంచోమంటున్నారు, నుంచుంటాం, మీరు ఎంతో కొంత సహాయం చేస్తారు, పర్వాలేదు, అయినా కానీ మేము కష్టపడతాం. రేపు పొద్దున మీ ఇద్దరు గనక ఏదన్నా పదవులు రాకపోతే, ఎవరికైనా వస్తే మాకు ఏదన్నా ఇబ్బంది వస్తే ఏందండి పరిస్థితి అని అడిగారు. మేమిద్దరం కూడా ఒకటే చెప్పాం, పదవులు వచ్చినా రాకపోయినా ఏది జరిగినా ఈరోజు మీకైతే ఏదైతే మాట చెప్పామో మీకు అండగా మేము బతికున్నంత వరకు కూడా ఉంటాం, కానీ ఏ ఒక్క కార్యకర్తకు కూడా నష్టం జరగనీయమని చెప్పి ఆ రోజు ప్రతి ఒక్క ఊర్లో కూడా చెప్పడం జరిగింది. ఆ తరువాత జరిగినటువంటి పరిణామాల్లో మనకి ఇన్ఛార్జి రానప్పటికీ కూడా మీరందరూ చూస్తూనే ఉన్నారు. ఏ ఒక్క అవసరం వచ్చినా ఏ కందుకూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో ఏ పార్టీ ప్రోగ్రాం చేసినా కానీ మనం వెళ్తానే ఉన్నాం. ఏ కార్యకర్తకి ఏ ఇబ్బంది వచ్చినా కానీ అండగా ఉంటూనే వచ్చాం. నిన్న జరిగినటువంటి పరిణామాల్లో మనకి ప్రతి ఒక్కరూ చెప్తూ ఉన్నారు, సార్ మనం గ్రౌండ్లో లేకపోవటం వలన ఏదన్నా పొరపాటు జరిగిందేమో, మన ప్రజలందరూ కూడా మిమ్మల్ని నమ్మినటువంటి మీ అంటున్నటువంటి 4 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా బాధపడుతున్నారు. మీరు తప్పకుండా కందుకూరు రండి, మనందరం కలిసి మన వాళ్ళ సలహాలన్నీ తీసుకొని మీరు ముందడుగేయండి మనకంతా మంచిగా జరుగుద్ది, మనం ఎవరికి కూడా హాని చేసినటువంటి మనస్తత్వం కాదు. కాబట్టి మీరు వచ్చి ప్రతి ఒక్కరి సలహాలు తీసుకోండి అని నాకు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఫోన్ చేయడం జరిగింది. నేను ఒకటే చెప్పా, నేను ఆ రోజుకి ఈ రోజుకి నేనేం భయపడి రాకుండా లేనండి. మనందరం ఒక కుటుంబ సభ్యులుగా ఉన్నాం కాబట్టి మనం మంచి ఆలోచన చేద్దాం. తప్పకుండా సోమవారం రోజు సాయంత్రం నేను కందుకూరు వస్తున్నాను. గౌరవనీయులు రామారావు గారి సలహాలు, అలాగే గౌరవనీయులు శివరాం గారి సలహాలు, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త, మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు, సర్పంచులు, ఉప సర్పంచులు, మాజీ అందరి సలహాలు తీసుకొని ఒక మంచి నిర్ణయం దిశగా నేను ప్రతి ఒక్క అడుగు వేస్తాను. కానీ నా ఒక్క నిర్ణయం కాదు, నా కోసం మీరందరూ ఉన్నారు. మీకు ఏది జరిగినా, ఎంత కష్టం వచ్చినా నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు మీకు వెనక్కి పోనని ప్రతి ఒక్కరికి మాట ఇస్తున్నాను. రాబోయే రోజుల్లో అది ఎంత కష్టమన్నా రాని, ఎంత నష్టమన్నా జరగని, మీకు ఏ ఇబ్బంది వచ్చినా రాజేశం ముందలుంటాడు, మీరు దాన్ని మర్చిపోవద్దు. మంచి నిర్ణయం వస్తుంది, మనకు టైం ఉంది. పెద్దలు నరసింహారావు గారు చెప్పినట్టుగా నా పొరపాటు ఏదన్నా ఉంటే నేను ఆఫీసులో కూర్చొని మీతో మాట్లాడటం కాదు, రేపు ఉదయం అంకమ్మ తల్లి ఆశీస్సులు తీసుకొని రేపు సాయంత్రం నుంచే కరేడు గ్రామంలో ఇంటింటికి తిరిగి నేను చేసినటువంటి పొరపాటు ఏందో ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తని అడిగి తెలుసుకుంటాను తప్ప వెనక్కి పోనని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జై చంద్రబాబు, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై లోకేష్ బాబు, జై లోకేష్ బాబు, జై జై లోకేష్ బాబు.
మా యొక్క పార్టీ అభిమానులు మొత్తం కందుకూరు నియోజకవర్గం వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి రాజేష్ అన్న కార్యకర్తలకి, అభిమానులకి, సేవా సమకరణలకి అందరూ కూడా ఉద్యమ నమస్కారాలు. సేవా కార్యక్రమంలో ముందంజలో టాప్ 5 ఉన్నటువంటి ఒక 5 సంఖ్యల్లో నెంబర్ 1 ఎవరు ఉంటే రాజేష్ అన్న ఉంటుంది, ఇంకెవరు ఉంటారు అక్కడ. సేవా కార్యక్రమాల్లో ఆర్థిక పరం, పార్టీ పదవి అనేటువంటి పరంగా ప్రతి ఒక్కరికి మీకు అందరికీ అన్ని విధాలుగా సహకారం ఉంటుంది. కందుకూరు గడ్డ, కందుకూరు గడ్డ, కందుకూరు గడ్డ.
మనందరికీ తెలిసిందే, దాదాపుగా 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత ఈ కందుకూరు నియోజకవర్గంలో ఒక రకమైనటువంటి అనిశ్చితి ఏర్పడింది. ఆ తరువాత జరిగిన పరిస్థితుల్లో కరోనా టైంలో కానీ, ఆ తర్వాత జరిగినటువంటి పంచాయతీ ఎలక్షన్లో కానీ, ఆ తర్వాత జరిగినటువంటి పార్టీ కార్యక్రమాల్లో కానీ ప్రతి ఒక్క కార్యక్రమం మిస్ కాకుండా బాబు గారు ఆదేశించినట్లుగా ఈ కందుకూరు నియోజకవర్గంలో పార్టీ తరపున ఏ ప్రోగ్రాం జరిగినా కానీ ప్రతి ప్రోగ్రాం కూడా ప్రతి మండల స్థాయి కానీ, కాన్స్టిట్యున్సీ స్థాయి కానీ, గ్రామ స్థాయి కానీ, అలాగే ప్రతి వార్డులో కూడా ఎక్కడా కూడా ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరినీ పిలిచి ఆ కార్యక్రమంలో పాల్గొనేటట్టు చేసి అహర్నిశలు తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేస్తూ వస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆ రోజు జరిగినటువంటి పరిస్థితుల్లో ఇన్ఛార్జ్ పదవి రానప్పటికీ కూడా ఆ రోజు పంచాయతీ ఎలక్షన్లో ఏదైతే ప్రతి విలేజ్ తిరిగి ప్రతి గ్రామ పార్టీ అధ్యక్షుడికి కానీ కార్యకర్తలకు కానీ మనం ఆ రోజు ఒక భరోసా ఇచ్చాం. ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే ఆ రోజు ఉన్న అనిశ్చితిలో ఏ ఒక్క కార్యకర్త కూడా మన బిల్లులు ఆగిపోవటం వలన బయటకు వచ్చే పరిస్థితి లేదు, పోటీ చేసే పరిస్థితి లేదు. ఆ రోజు శివరాం గారు నేను వెళ్ళి అక్కడ ప్రతి ఒక్కరిని పోటీ చేయమని రిక్వెస్ట్ చేసినప్పుడు, ఈరోజు మీరు వచ్చారండి, మా బిల్లులు ఆగిని, రేపు రాబోయే రోజుల్లో మీకు పదవులు ఉన్నా లేకపోయినా మమ్మల్ని పట్టించుకునేది ఎవరు, రేపు ఏది జరిగినా కానీ అంటే ఆ రోజే ఒకటి చెప్పాను నేను. పెద్దలు శివరాం గారు ఉన్నారు, నేను కూడా వచ్చానమ్మా, ఈరోజు పదవి వచ్చిద్దని నేను మీ దగ్గరికి రాలేదు, ఒక కార్యకర్తలాగే వచ్చాను, నాకు ఉన్న దాంట్లో మన పార్టీ కోసం సేవ చేద్దామని వచ్చాను, దాంట్లో భాగంగా పదవి వచ్చినా రాకపోయినా మిమ్మల్ని కనిపెట్టుకొని ఉంటాను కానీ వదిలేసి అయితే వెళ్ళనని చెప్పి ఆ రోజే నేను చెప్పాను. దానికి అనుకూలంగానే నాకు ఇన్ఛార్జి రానప్పటికీ కూడా నేను కందుకూరు నియోజకవర్గంలో నా అవసరం మేర ఏ ఒక్క కార్యకర్త ఫోన్ చేసినా కానీ నా శాయశక్తుల వాళ్ళ కోసం పనిచేశాను. అది ఏ డిపార్ట్మెంట్లో అయినా కానీ ఏ రెవెన్యూలో అయినా కానీ నాకు చేతనైనంత చేశాను. నా దగ్గరలో నేను లేకపోయినా కానీ మన వార్డెన్ గారు కానీ అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మన ఆఫీస్లో ఎవరు వచ్చి ఏది అడిగినా కానీ వాళ్ళకి చేతనైనంత సహాయం చేశారు. ప్రతి ఒక్క ఏదన్నా ఆఫీస్ పరంగా ఉన్నా కానీ వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది. నిన్న జరిగినటువంటి పరిణామంలో ప్రతి ఒక్కరం కూడా ఆశించాము. దాంట్లో భాగంగా మాకు అవకాశం వచ్చుద్ది అనుకున్నాము. అయినా పార్టీ తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని పునఃసమీక్షించుకోవాలని చెప్పి మా కార్యకర్తలందరూ కూడా అడుగుతున్నారు. కాబట్టి నేను ఈరోజు ఇక్కడికి వస్తున్నానని చెప్తే మీరే చూశారు, దాదాపుగా కొన్ని వేల మంది ఇక్కడికి వచ్చి అన్నా మీ అంటే మేము ఉన్నామంటే నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళ నిర్ణయం తీసుకొని ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా నా మీద అభిమానం, తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో కూడా ప్రతి ఒక్కరూ వచ్చారు. తెలుగుదేశం పార్టీ అనేది ప్రతి ఒక్కరూ కూడా అభిమానిస్తూనే వస్తున్నాం. ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళది అన్న మనం ఎట్లా చేద్దాం, మన దిశానిర్దేశం ఏంది అని మాట్లాడడానికి వచ్చారు. వాళ్ళ నిర్ణయాలన్నీ తీసుకుంటాను. మళ్ళీ 2-3 రోజుల్లో మిమ్మల్ని అందరినీ పిలుస్తాను. అంతేకాకుండా రేపటి నుంచి నా తరపున ఏదన్నా పార్టీలో సర్వేలు వెనకబడ్డానని చెప్పి ప్రతి మండలము, ప్రతి విలేజీ గడప గడపకి వెళ్ళి నా తరపున ఏదన్నా పొరపాటు జరిగి ఉంటే మా నాయకులను కనుక్కొని నాకు అవకాశం ఇవ్వండి, మీరు పార్టీ దృష్టికి తీసుకెళ్ళండి చెప్పి ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తానని సెలవు తీసుకున్నాను. ఏ నిర్ణయం తీసుకున్నా తీసుకుంది మన కార్యకర్తలందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా టీడీపీ కార్యకర్తలే. ప్రతిదీ కూడా గమనిస్తూ ఉంటుంది పార్టీ. ప్రజాభీష్టం మేరకే నిర్ణయం తీసుకుంటుంది కానీ మనం మారమంటే మారవరు. ప్రజలందరూ కూడా ఈరోజు టికెట్లు అనౌన్స్ అయిన దిక్కుల పది దిక్కులా కూడా మీరు చూస్తూ ఉన్నారు. ప్రజా నిర్ణయాన్ని వ్యతిరేకించి ఏ పార్టీ కూడా నిర్ణయం తీసుకునేది నేను అనుకుంటున్నాను.
ఒకవేళ తీసుకుంటే
పార్టీ నాగేశ్వరరావు సపోర్ట్ చేయమంటే చేస్తారా?
నేను మా కార్యకర్తలతోటి ఇక్కడ వచ్చారు, మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. అందరి సలహాలు తీసుకున్న తర్వాత మళ్ళీ మీ క్వశ్చన్లన్నిటికీ 2-3 రోజుల్లో సమాధానం చెప్తా.
మీరేదో ఇండిపెండెంట్గా పోటీ చేస్తారని
ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారు.
నేను మా కార్యకర్తలది మాట్లాడిన తర్వాత 2-3 రోజుల్లో మీకు కంపల్సరీ ఆన్సర్ చెప్తా.
అంటున్నారు.
సార్, నాగేశ్వరరావు గారిని కలిసి నడిచే అవకాశం ఉంది.
ప్రతి ప్రశ్నకి ముందల నన్ను నమ్ముకొని 4.5 సంవత్సరాలు నా ఇమ్మిడి తిరిగిన కార్యకర్తలు ముఖ్యం నాకు, పదవి కాదు. వాళ్ళ సమాధానం, వాళ్ళ సలహాలు అన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ క్షుణ్ణంగా మీతోటి 1 అవర్ చెప్పి చెప్తా 2-3 రోజుల్లో.
మీతో ఏదైనా అధిష్టానం చర్చలు జరపడం అట్లాంటివి ఏమైనా జరిగినాయా?
నేను చెప్తున్నాను కదండి,
ఈ రోజు ఏదో మీ దగ్గరికి ఎవరో వచ్చారు మాట్లాడారు.
ఈరోజు మీరు చూస్తూనే ఉన్నారు, రామ్ గోపాల్ రెడ్డి గారు, రూప్ కుమార్ యాదవ్ గారు వచ్చారు. పరిస్థితి అంతా వాళ్ళు గమనించారు, అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామన్నారు. అది వాళ్ళు కూడా సమయం అడిగారు, దాన్ని బట్టి అందుకనే కదా ఆ సమయము ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త టీడీపీ కుటుంబ సభ్యుడే, వాళ్ళ సలహాలు తీసుకొని తప్పకుండా మిమ్మల్ని మళ్ళీ కాల్ఫర్ చేసి మీ ప్రశ్నలందరికీ ఆ రోజు క్లియర్గా సమాధానం ఇస్తాను. నిర్ణయం తీసుకోండి. అది ఎవరైనా మీరు పునరాలోచించి ఎవరైతే గెలుస్తారనుకుంటారో మీరు పర్సనల్గా ఎంక్వైరీ చేసుకోండి, ప్రతి విలేజ్ టు విలేజ్ పునఃసమీక్షించుకోండి అని చెప్పి నేను రిక్వెస్ట్ అయితే చేశాను.
ఇప్పుడు ప్రకటించిన అభ్యర్థి గెలవడనా?
నేను గెలుస్తాడా గెలవడా అనేది నాకు తెలియదు. మనము గెలుస్తాడని చెప్పకూడదు, గెలవలేడని చెప్పకూడదు. మనకు తెలియని విషయాన్ని మనం మాట్లాడకూడదు.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైడ్స్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.